హాయ్ అండి, రాగి పిండితో హెల్దీగా ఈ వేసవి కాలంలో drink ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎలాంటి ఫుడ్ కలరు వాడకుండా నేచురల్గా నేనైతే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. దీనికోసము రాగి పిండి, బెల్లము, బీట్రూట్ ఉంటే సరిపోతుందండి. చల్ల చల్లగా ఈ రాగి పిండి drink ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లోకి పది నుంచి పదిహేను వరకు బాదం పప్పుని వేడి నీటిలో అయితే నానబెట్టేసి సైడ్కి అయితే పెట్టుకోండి. సో ఇంకొక సైడ్ ఒక బౌల్లోకి ఒక రెండు స్పూన్ల వరకు సజ్వా గింజలు అయితే వేసుకొని నార్మల్ వాటర్ అయితే వేసి మంచిగా మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కనైతే పెట్టుకోండి, మంచిగా నానిపోతాయి. ఇంకొక సైడ్ స్టవ్ పైన ఇలా ఒక గిన్నెనైతే తీసుకొని దీంట్లోకి చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల రాగి పిండినైతే తీసుకున్నానండి. నేనైతే ప్యాకెట్లో ఉంటుంది కదండి రాగి పిండి, దాన్నే తీసుకున్నాను. సో రెండు గ్లాసుల రాగి పిండికి ఇక్కడ ఆరు గ్లాసుల వరకు వాటర్ని అయితే వేసుకున్నానండి. నేను ఆరు గ్లాసులు వేసుకున్నానండి, మీరు ఏడు ఎనిమిది గ్లాసుల వరకు కూడా వేసుకోవచ్చు. మొత్తము ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకోండి. సో ఇలా స్టవ్ ఆన్ చేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలండి. ఒక్కసారి కలపడం ఆపేసినా మనకి అడుగు మొత్తము ఇలా గడ్డలాగా అయిపోతుంది. సో ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ స్టవ్ అన్నది మీడియం హీట్లోనే పెట్టుకొని చక్కగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించేసుకోండి. ఇలా దగ్గరకు అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకోండి. ఈ ప్రాసెస్ మనకు ఒక మూడు నిమిషాల వరకు పడుతుంది. దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. ఈలోపు మనము ముందుగా నానబెట్టుకున్నాం కదండి బాదం పప్పు, దానిపైన తొక్కనైతే ఇలా తీసేసుకోండి. వేడి నీటిలో నానబెట్టుకున్నాం కాబట్టి తొక్క అన్నది చక్కగా మంచిగా వచ్చేస్తుంది. అన్నిటిని ఇలా అయితే తొక్క తీసేసి సైడ్కి పెట్టుకోండి. ఈలోపు మనము రాగిపిండి కూడా చల్లారిపోయింది కదండి, దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని పొట్టు తీసేసిన బాదం పప్పు అలాగే కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం బీట్రూట్ వేసుకుంటున్నానండి. ఈ బీట్రూట్ అన్నది పూర్తిగా ఆప్షనల్ అండి, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. తురుముకున్న ఒక బెల్లం కప్పు అలాగే ఒక రెండు మూడు స్పూన్ల వరకు పాలను వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టి కొంచెం ఇలాచి పొడిని వేసుకొని దాని తర్వాత పాలను కానీ వాటర్ కానీ మీకు కావలసినన్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని నానబెట్టుకున్న సజ్వా గింజలు అలాగే కొంచెం ఐస్ క్యూబ్స్ వేసి మంచిగా ఇలా కలిపేసుకోండి. అంతే అండి, మన చల్ల చల్లని రాగి పిండి drink అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒక గ్లాస్లోకి తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చల్లగా అనిపిస్తుందండి. మీరు ఇంకా చల్లగా కావాలంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తాగొచ్చు. ఇది మెయిన్గా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. రోజుకు ఒక గ్లాసు పిల్లలకి ఇచ్చారంటే చాలా హెల్తీగా ఉంటారు, చాలా ఇష్టపడి తాగుతారండి. మరెందుకండి లేంటు, ఇలాంటి సింప్లీ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి.